మెదక్ జిల్లా చిన్న శంకరంపేట్ మండల కేంద్రంలోని గవ్వలపల్లి గ్రామంలో కట్టమైసమ్మ తల్లికి మొదటిసారిగా గంగపుత్ర సోదరులు ఘనంగా బోనాల ఉత్సవాలు, తొట్టెల ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గంగపుత్ర సంఘం అధ్యక్షుడు రెడ్డి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మెట్టు రవి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ సర్పంచ్ మంగ యాదవరావు, ఉప సర్పంచ్ రామ్రెడ్డి, జెడ్పీటీసీ మాధవి రాజు, మాజీ సొసైటీ చైర్మన్ గంగా నరేందర్, తోట శంకరయ్య, కృష్ణగౌడ్, రమేష్ గౌడ్, నవీన్ రెడ్డి, భాగవతం రమేష్ రెడ్డి, ప్రదీప్, సత్యనారాయణ, రమేష్, మహేష్ రెడ్డి, శంకర్ రెడ్డి, షేకులు, కళ్యాణ్, రమేష్, నరేష్ తదితరులు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అయితే కట్ట మైసమ్మకు అంటే ఎవరైనా ఇండివిజువల్గా అంటే సొంతగా తీసుకుని ఉండొచ్చు, కానీ ఇట్లా సమిష్టిగా ముదిరాజ్ సంఘం తరఫున ముదిరాజ్ క్యాస్ట్ సోదరులందరూ కూడా సోదర సోదరులందరూ కలిసికట్టుగా ఇంత పెద్ద ఎత్తున అమ్మవారికి బోనాలను, అది కూడా సికింద్రాబాద్ మహాకాళి దేవాలయంలో ఈరోజే అమ్మవారికి బోనాల కార్యక్రమం ఉంది. ఈరోజు ఎన్నుకొని ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు ముఖ్యంగా గౌలపల్లి, అదేవిధంగా అగ్రహారం చౌరస్తా ముదిరాజ్ సోదరులకు గౌలపల్లి గ్రామం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ సంవత్సరం అమ్మవారు ఇంకా వర్షాలు కొంచెం వెనుకబడ్డాయి. వర్షాలు మంచిగా కురిపించి పంటలు పుష్కలంగా పండే విధంగా, అదేవిధంగా మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా అయ్యే విధంగా, మన ప్రాంత ప్రజలందరూ కూడా ఎలాంటి అనారోగ్యం గురి కాకుండా అమ్మవారు మనందరినీ చల్లగా దీవించాలని చెప్పి కోరుకుంటూ, అమ్మవారి కృప అందరిపైన ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఇంత బ్రహ్మాండంగా నిర్వహించిన సోదరులకు, ముదిరాజ్ సోదరులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేస్తే బాగుంటుందని చెప్పి కూడా మరొకసారి వాళ్ళకు గుర్తు చేస్తూ, ఈ కార్యక్రమం నడిపించినటువంటి అందరికీ, అదేవిధంగా పనిపాటలకు, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని సహకరించిన అందరికీ కూడా పేరు పేరున గ్రామం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తల్లికి జై, కట్టమైసమ్మ తల్లికి.
నాయకులు, అగ్రహారం నాయకులు, చౌరస్తాలు అందరూ కలిసి నిజంగా ఒక మంచి నిర్ణయానికి వచ్చి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు నిజంగా వాళ్ళకు నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎందుకంటే మరి ఇలాంటి పండుగలు, బోనాలు ఇటువంటి వాటితోటే గ్రామము ఎంతో సురక్షితంగా ఉంటుంది. అది మనం ఈరోజు పట్టణాలలో చూసినట్టయితే ఆషాఢ బోనాలు, శ్రావణ బోనాలు అనుకుంటూ సంవత్సరానికి 3-4 సార్లు బోనాల కార్యక్రమం చేసుకుంటూ ఎంతో ఆనందోత్సవంగా గడుపుతున్నారు. మరి అదేవిధంగా ఈరోజు పల్లెలలో కూడా బోనాల కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా మరి కార్యక్రమం చేయుటకు ఆలోచన చేసినటువంటి ముదిరాజ్ సంఘ సోదరులకు, సభ్యులకు అందరికీ పేరు పేరున గవ్వలపల్లి గ్రామం తరపున ధన్యవాదాలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ కట్టమైసమ్మ తల్లిని కూడా మరి కొద్దిగా గుడిలాగా, మరి దానికి ఒక ప్లాట్ఫామ్ లాగా ఏర్పాటు చేయడానికి గ్రామ పెద్దలు అందరము మరి ముందుకు వచ్చి ఈ కట్టమైసమ్మ, ఎందుకంటే కట్టమైసమ్మ అంటే కట్టను కాపాడేది, గ్రామాన్ని కాపాడేది. కట్ట మంచిగా ఉంటేనే మరి పంటలు పండి గ్రామస్తులు ఆనందోత్సవంగా కాలం గడుపుతారు. కాబట్టి మనం అందరం కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ వస్తుంది. ఇప్పుడు బోనాలు తీయడానికి మహిళా సోదరీమణులకు ఎంతో కష్టము కలిగింది. మరి అలాంటి కష్టం లేకుండా మరి సునాయాసంగా బోనాలు తీసుకొని తిరిగే ఏర్పాటు మరి మన కట్టమైసమ్మ తల్లికి గ్రామస్తులు అందరూ కలిసి చేసి మరి ఇటువంటి బోనాల జాతర కూడా ముదిరాజ్ సంఘ సభ్యులు మరి ప్రతి సంవత్సరం ఇదే విధంగా మరి ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేసినట్టయితే గ్రామస్తులు అందరం కూడా సహకరించి ఇటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం ముందుంటామని చెప్పి మరొక్కసారి మనవి చేస్తూ ఈ బోనాల జాతర సందర్భంగా మన గ్రామ సమాజానికి అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై మైసమ్మ తల్లి.
గ్రామంలో ముదిరాజ్ సంఘం తరఫున కట్టమైసమ్మ కాడ బోనాలు తీయడం ఎంతో శుభసూచకం. వాళ్ళ ముదిరాజ్ సంఘానికి కానీ ముదిరాజు ఊరి గ్రామానికి కానీ ఎంతో శుభసూచకం. ఇది మంచి సందర్భం. ఎంతో ప్రాముఖ్యమైన పండుగను ఈరోజు గవ్వలపల్లి గ్రామంలో ముదిరాజులు తీయడం ఎంతో మంచి. అది వాళ్ళ కుటుంబ సభ్యులకు, గ్రామస్తులకు అందరికీ కూడా, గ్రామానికి కూడా సుభిక్షంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ముదిరాజ్ సంఘానికి ధన్యవాదాలు.
మొదటిసారిగా కట్టమైసమ్మకు బోనాలు తీయాలని ఈ తొలిసారిగా మరి ముదిరాజు కులస్తులందరూ తొలిసారిగా నిర్ణయం మేరకు ఈరోజు ఇక్కడ మరి ఎప్పుడు లేని విధంగా ముదిరాజు కోరిక మేరకు తీయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సహకరించి గ్రామ పెద్దలు కావచ్చు, యువకులు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ఈ పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా యొక్క కృతజ్ఞతలు. అమ్మవారి దయ వల్ల గ్రామస్తులందరూ కూడా చల్లగా ఉండాలి, పంటలు పుష్కలంగా ఉండాలి, వర్షాలు సకాలంగా పండి రైతులందరూ బాగుండాలి. అందులో కూడా అమ్మవారి కృప మన గ్రామం పైన ఉండి ప్రతిసారి అమ్మవారు పెద్ద ఎత్తున ఇలా బోనాలు తీసుకోవాలి, తీయించుకోవాలని మరొకసారి అమ్మవారిని కోరుతూ జై కట్టమైసమ్మ తల్లి.
గ్రామ ప్రజల తరఫున ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మొదటిసారిగా ఇంత పెద్ద ప్రోగ్రాం చేసినటువంటి ముద్రా సంఘం నాయకులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కట్టమైసమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ గౌలపల్లి గ్రామ ప్రజల తరఫున.